అద్దంకి దయాకర్ గారికి ఇవ్వాల్సిన ఎమ్మెల్సీ పోస్ట్ మీకు ఇచ్చారు. అద్దంకి దయాకర్ గారి రెస్పాన్స్ ఎలా ఉందండి?
సి దయాకర్ అన్నకి ఇచ్చే ఎమ్మెల్సీ పోస్ట్ నాకు ఇచ్చిర్రు అని చెప్పి ఎక్కడన్నా మా పార్టీ వ్యక్తులు చెప్పిర్రా, లేకపోతే మా కేంద్ర నాయకత్వం చెప్పిందా, రాష్ట్ర నాయకత్వం చెప్పిందా? అది ఒక స్పెక్యులేషన్స్. దయాకర్ అన్నకు వస్తుంది, ఇంకోళ్ళకి వస్తుంది అని చెప్పి మీడియాలో ప్రచారం అయింది. దయాకర్ అన్న కూడా ఎక్కడ చెప్పలేదు, లేదా మా అధ్యక్షులు ఎక్కడ చెప్పలేదు, మా ఢిల్లీకి సంబంధించి మా ఆర్గనైజేషన్ ఇన్ఛార్జ్ గారు చెప్పలేదు అని స్పెక్యులేట్ చేసుకోర్రు. సరే, మీరు అన్నట్టు దయాకర్ అన్నకు సంబంధించిన ఆ పోస్ట్ నాకు వస్తే నాకు మొదట కాల్ చేసి కంగ్రాచులేట్ చెప్పి నన్ను స్వాగతించి తమ్ముడు నీ కష్టానికి ఫలితం లభించిందని చెప్పి నాకు ఏదైతే సంబంధించి నాకు ఫస్ట్ మాట్లాడిన వ్యక్తి మా దయాకర్ అన్న. హండ్రెడ్ పర్సెంట్ దయాకర్ అన్న కూడా మరొక సముచిత స్థానం, అంటే దీనికంటే పెద్ద స్థానం కాంగ్రెస్ పార్టీలో వస్తుందని ఒక నమ్మకం నాకుంది. ఆ రాణికి తప్పనిసరిగా బల్మూరి వెంకట్ ఒక పాత్ర కూడా పోషిస్తారు.
ఏదైనా హామీ ఇచ్చారా?
హామీ ఇచ్చే స్థాయి నాది కాదు.
ఆహా, రేవంత్ రెడ్డి గారు అద్దంకి దయాకర్ గారికి ఏమైనా హామీ ఇచ్చారా?
ఒక విషయం, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చేది ఉంటే దయాకర్ అన్నకి ఇచ్చిన రేవంత్ రెడ్డి గారికి విన్న దయాకర్ అన్నకి తెలుస్తుంది. ఇయ్యండి దయాకర్ అన్న కానీ చెప్పే వ్యక్తిని నేను. హామీలు ఇచ్చే అంత స్థాయి నాది కాదు. హామీలు ఇచ్చే వ్యక్తుల దగ్గరికి పోయి ప్రశ్నించి ఏమి హామీ ఇచ్చినావు అని అడిగేంత స్థాయి కూడా నాది కాదు.
వెంకట్ గారు, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రచారానికి రేవంత్ రెడ్డి గారు వెళ్తున్నారు కదా,
భారతదేశంలో ప్రతి చోటుకి వెళ్తారు, ఎక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంటే అక్కడికి వెళ్తారు. కేవలం ఆంధ్రప్రదేశ్ ఏంది?
అంటే రేవంత్ రెడ్డి
రేవంత్ రెడ్డి గారిని ఈరోజు తెలంగాణలో వారు ఏదైతే వారు వారు క్రౌడ్ పుల్లరు, వారు ఈరోజు హిందీలో కూడా మంచిగా స్పీచ్ చేయగలుగుతారు, అన్ని అంటే వారికి ఆ భాష పైన పట్టుంది, ఏదైతే బీజేపీ పార్టీ చేసిన తప్పిదాలపైన వారిని ప్రశ్నించగలుగుతారని చెప్పి ప్రజలు భావించినప్పుడు కాంగ్రెస్ పార్టీకి భారతదేశంలో ఎక్కడ ప్రచారం చేసే అవసరం ఉంటే రేవంత్ రెడ్డి గారు పోతారు. అన్న కొత్త ఏముంది, ఆ తప్పేముంది? టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆంధ్రప్రదేశ్ వారు అంటే అది తప్పు. వాళ్ళు వాళ్ళే వంగలేదు, మేం పోతే తప్పు ఎడికెళ్ళి వచ్చింది అన్న.
అట్లా కాదు, అట్లా కాదు. రేవంత్ రెడ్డి గారి మనసులో చంద్రబాబు చంద్రబాబు నాయుడు ఉన్నారు.
మాది జాతీయ పార్టీ అన్న.
రేవంత్ రెడ్డి గారి మనసులో చంద్రబాబు నాయుడు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కూటమి గెలవ గెలవాలని చెప్పి ఆయన కోరుకుంటున్నారు.
అన్న ఇప్పుడు
కానీ బలవంతంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేయాలి, షర్మిల గారు గెలవాలని అక్కడ ప్రచారం చేయాలి.
అంటే ఒకటి, ఇప్పుడు వ్యక్తిగతంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది. ఇప్పుడు నాకు వ్యక్తిగతంగా నాకు ఫిలిం స్టార్ నాకు పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం సినిమాల మట్టుకి. అసొంటిది ఇప్పుడు మీరు పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం అని చెప్పిండు కాబట్టి వెంకట్ ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ని గెలుపు కోసం కృషి పడ్డాడు అంటే నేను ఒక పార్టీని రిప్రజెంట్ చేస్తున్నా, నేను ఒక ఐడియాలజీ తోటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. సో పార్టీ లైన్లో అక్కడ మా పార్టీకి సంబంధించిన నాయకురాలు ఎవరు వాళ్ళ కోసం ప్రచారం చేయాల్సి వస్తుంది. వ్యక్తిగత అభిప్రాయాలు ఎవరికి వారికి ఉంటాయి, వ్యక్తిగత అభిప్రాయాలు ఉండడంలో తప్పేం లేదు. కానీ ఎండ్ ఆఫ్ the day కృషి చేసేది హండ్రెడ్ పర్సెంట్ పార్టీ లైన్లో చేస్తారు. ఎందుకంటే మేము పార్టీ కార్యకర్తలము. వ్యక్తిగత అభిప్రాయాలు ఉండొద్దు అని అంటే ఇదేమన్నా ప్రజాస్వామ్యమా? స్వాతంత్రం తెచ్చిన పార్టీగా ప్రతి ఒక్క వ్యక్తికి ప్రజాస్వామ్యబద్ధంగా స్వాతంత్రం ఉండాలని కోరుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. దానికోసమే స్వాతంత్రం కోసం పాటుపడ్డది.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గెలవాలని రేవంత్ రెడ్డి గారు ఆర్థికంగా ఏమైనా సాయం చేసే అవకాశం
ఎక్కడ చెప్పిర్రా? రేవంత్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో గెలవాలని ఎక్కడన్నా ఇంటర్వ్యూలో కానీ ఎక్కడన్నా వారు మాట్లాడినరా? మాట్లాడితే ఆ ప్రశ్నకి నేను సమాధానం చెప్తా. హండ్రెడ్ పర్సెంట్ అట్లా మాట్లాడితే నేను రేవంత్ రెడ్డి గారిని కూడా పోయి ఏం సీఎం గారు ఇట్లా మాట్లాడితే ఏంది పరిస్థితి అని కూడా అడుగుతా.
అంటే ఇప్పుడు జగన్ జగన్ గారు జగన్ గారు జగన్ గారు గెలవటానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఆర్థిక పరమైన సాయం కూడా చేశారు. కోట్ల రూపాయలు హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళాయి.
అంటే ఇది కరెక్ట్. ఇప్పుడు కరెక్ట్ పాయింట్కి వచ్చిన వాళ్ళని వాళ్ళిద్దరూ
ఇది జరిగింది. ఇక్కడ అదే రీతిలో.
అదే రీతిలో
ఇద్దరు ఆడ ఆయన ఈడ ఈయనే మొత్తం రాష్ట్రాన్ని నమ్ముకొని కుటుంబాన్ని పొట్ట నింపుకున్నామని ఒక సంకల్పంతో వాళ్ళు ఉండే కాబట్టి అరే అరే
అదే రీతిలో అదే రీతిలో రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు గారు గెలవటానికి ఏ రకమైన సాయం చేయడం కానీ సిద్ధపడుతున్నారని ప్రచారం ఉంది.
ఇప్పుడు ఇప్పుడు అన్న ఒక విషయము, ఇప్పుడు నువ్వు ఒక స్కూల్కి వెళ్ళి పాస్ అయ్యి బయటికి వస్తావు, నీ స్కూల్ ప్రిన్సిపల్ ఏడన్నా కలుస్తాడు, కలిసినప్పుడు ఏం వలి గారు బాగున్నారా అని అడుగుతారు. రేవంత్ రెడ్డి గారు కూడా గతంలో టీడీపీ పార్టీలో ఉండే, ఎక్కడైనా చంద్రబాబు నాయుడు గారు కలిస్తే ఆ పార్టీ అధ్యక్షులు లేకుండే ముఖ్యమంత్రి గారు లేకుండే కాబట్టి బాగున్నావు అని చెప్పి పలకరించుకుంటారు. అంటే గతంలో ఈ కల్చర్ ఉండే, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు వారింటికి పోతుండే, వీరు వారి ఆ ఇంటికి పోతుండే. అప్పుడు ఎప్పుడు కూడా ఈ క్వశ్చన్ మార్క్స్ రేస్ కాలే. కలవంగానే పార్టీ మారుతుర్రు, పార్టీలో చేంజ్ అవుతుర్రు. ఈ దరిద్రం మనకి కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాక అమ్మ ఎవరిని ఓడి కలిసినా కూడా మారుతాడు వెళ్ళిపోతాడు అని చెప్పని ఆ సంబంధించిన వాళ్ళకు ఛానల్ పాడింది, ఆ ఛానల్లో దాన్ని వేసి టెలికాస్ట్ చేసి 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 పెయింట్ రాసే ప్రయత్నం చేసారు.
అంటే నోట్ నో నోట్ నోట్ ఇప్పుడు తెలంగాణ నోట్ల కట్టలు అట్లేమి వెళ్ళే అవకాశం లేదంటారు అయితే.
తెలంగాణలో ఇప్పుడు వ్యక్తిగతంగా ఏదైనా ఆర్థికంగా సహకరించాలన్నా పార్టీ మాకు సంబంధించిన ఏదైతే ఉందో అఫీషియల్గా దాన్ని ఫండ్స్ కేటాయించి వాళ్ళకి ఇబ్బంది అయితే ఎవరికైనా కావాలనుకుంటే మాకు తోచిన రీతిలో షర్మిల గారికి సంబంధించిన అక్కడికి పోయి ఇస్తాము. ఏది బేసిక్ ఏదైనా ఎక్స్పెండిచర్ ఏదైనా కావాలి అది ఉపయోగపడుతుంది అంటే అందరి దగ్గరికి వెళ్ళి తీసుకొని ఇస్తాం.
అంటే ప్రభుత్వాల పరంగా కూడా ప్రభుత్వాల పరంగా కూడా అటు చంద్రబాబు గారు ఉంటేనే బాగుంటుందని చెప్పి, అంటే ప్రభుత్వాల మధ్య సహకారం, జగన్ గారు కేసీఆర్ గారు ఒకటి కాబట్టి అక్కడ జగన్ గారు ఉంటే మళ్ళీ రెండు ప్రభుత్వాల మధ్య ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది కదా.
కానీ అక్కడ కాంగ్రెస్ పార్టీకి ఇస్తాము. తీసి అన్న ఒకటి అంటే మీకు ఒక విషయం చెప్తా, మీకు ఒక మీకు ఒక విషయం చెప్తా, ప్రజలు కానీ మనం కూడా ఒక విషయం ఆలోచించాలి. ప్రాంతీయ పార్టీలు రాష్ట్రాలను ఏళ్తే మనమే అంటాం భారతదేశం మొత్తం కలిసిమెలిసి ఉండాలని చెప్పి మనం అందరం కోరుకుంటాం యాజ్ అన్ ఇండియన్. ప్రాంతీయ పార్టీలు విన ఎక్కడికక్కడ అధికారంలోకి వస్తే రేపొద్దున ఈ ప్రాంతాల మధ్యలోనే బార్డర్లు ఏర్పడతాయి, కొట్టుకునే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు దానికి అక్కడ ఉన్న ఏ వ్యక్తి అన్నా నేబరింగ్ స్టేట్ తోటి ఎవరన్నా హెల్దీ మంచి రిలేషన్ ఉండాలనే కోరుకుంటాం. కానీ అవతల వ్యక్తి మనం పది మెట్లు దిగిన అవతల వ్యక్తి ఒక మెట్లు దిగాలే కదా. And hundred percent Revanth Reddy గారు ముఖ్యమంత్రి అయినాక నరేంద్ర మోడీ గారినే కలిసి వచ్చారు సంబంధించిన ప్రతి, ఎందుకంటే see Narendra Modi is representing B J P party, but ఆయన భారతదేశానికి ప్రధానమంత్రి కదా. ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వాల్సిన నిధులు ఆయన ఇవ్వాలి కదా, ఎందుకంటే మనము ట్యాక్స్ కడుతున్నాం కదా. సో దానికోసం వెళ్ళి కలుస్తారు. కలవంగానే రేవంత్ రెడ్డి గారు మోడీని కలిసిండ్రు, దీని వెనుక మర్మం ఏంది అంటే సి అన్న క్వశ్చన్ మార్క్స్ క్రియేట్ చేయాలి, ప్రజలకి ప్రజలకి క్లారిటీ ఇవ్వాల్సింది మీడియా.
భవిష్యత్తులో రేవంత్ రెడ్డి గారు ఏమన్నా ఏక్నాథ్ షిండే పాత్ర పోషించే అవకాశం ఉందా?
సి అన్న రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా వారు కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు నచ్చి వారు బీజేపీకి వెళ్ళి టీఆర్ఎస్కి వెళ్ళి టీడీపీకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని సోనియా గాంధీ గారు ఇచ్చిండ్రు.
లాస్ట్లో బీజేపీకి వెళ్ళి అంటారా?
గత అరే మీకు ఏమంటున్నా అంటే వారు మారి కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు నచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని సోనియా గాంధీ గారు ఇచ్చిండ్రు, తెలంగాణ ప్రజల కళ సాకారం చేసింది సోనియమ్మ అని చెప్పి వారు చేసిన తప్పులన్నీ అంగీకరించి గతంలో నేను మాట్లాడినా కూడా పొరపాటు అని చెప్పి భావించి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుర్రు.
ఇది
అరే వారే భావించి అయిపోయినాక మళ్ళా దాన్ని తీసి పోతారు చేస్తారు అని చెప్పి మాట్లాడితే కేసీఆర్ గారు పోతారా పోరా అని అడిగితే దానికి స్పష్టత ఇస్తాను నేను మీకు.
ఓకే ఓకే
రేవంత్ రెడ్డి గారు ఉంటారనే క్లారిటీ నాకుంది.
ఓకే
సార్, రాజగోపాల్ రెడ్డికి అండ్ బల్మూరి వెంకట గారికి మధ్య ఉన్న విభేదం గురించి కానీ, లేకపోతే మునుగోడు సభ సాక్షిగా జరిగిన ఆ రచ్చ గురించి కానీ అడిగితే మీరేం చెప్తారు?
ఇప్పుడు రాజగోపాల్ అన్న నాకు చాలా దగ్గర. రాజగోపాల్ అన్న పార్టీ మారినప్పుడు పార్టీ లైన్లో హండ్రెడ్ పర్సెంట్ రాజగోపాల్ అన్న వ్యక్తిగతంగా నాకు దగ్గరున్న పార్టీ లైన్లో వారా రోజు చేసింది తప్పు అని చెప్పి భావించి నేను మాట్లాడినా, హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడినా. అది రాజగోపాల్ అన్నతో కూడా నేరుగా నేను ఏదైతే నాకు ఎమ్మెల్సీ వచ్చినాక రాజగోపాల్ అన్న నాకు అసెంబ్లీలో కలిస్తే అన్ననే అలుముకొని కంగ్రాచులేట్ చేసి, తమ్ముడు ఆ రోజు నేను నిన్ను ఏం అనలేదు మూడు వేల ఓట్ల గురించి, సంబంధించిన ఒకరిద్దరు ఎవరో మన జర్నలిస్ట్ మిత్రులు నన్ను ఏదో అంటే నేను ఆ రకంగా మాట్లాడినా తప్ప నీ పైన నాకేం కోపం లేదు అని చెప్పి వారు మాట్లాడారు.
ఇలా ఇలాంటి వాతావరణం ఎస్ ఎస్
ఇంకోటి చెప్తా చెప్తే let me conclude, ఒకటి ఒకటి అడిగినప్పుడు ఆ క్వశ్చన్ నన్ను కంక్లూడ్ చేయని అండి. దాని తర్వాత వారు చేసింది తప్పు అని చెప్పి వారు భావించి వారు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరారు. తప్పును అంగీకరించి మళ్ళీ పార్టీలో వచ్చి పార్టీ వ్యక్తిగా వారు పోటీ చేసినప్పుడు దాన్ని స్వాగతించన్నా పోయినామని చెప్పి ఎత్తి చూపన్నా. ఇంకోటి, వారు ఎంపీగా పనిచేసిండ్రు, వారు నాకంటే రాజకీయాల్లో చాలా అనుభవం ఉంది. దానితో పాటు వారికి ఒక వెంకటరెడ్డి గారు వారికి ఒక పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కూడా ఉంది ఫ్యామిలీ పరంగా. అండ్ నా స్థాయి చాలా చిన్నది కంపారిటివ్ వాళ్ళకి. నేను ఇప్పుడిప్పుడే పొలిటికల్ అసలు వ్యక్తుల దగ్గర, వెంకటరెడ్డి అన్న దగ్గర, ఉత్తమ్ అన్న దగ్గర ఇటువంటి వ్యక్తులు నేను రాజకీయ ఓనమానాలు నేర్చుకుంటున్నా, నేర్చుకొని నేను రాజకీయాలు చేస్తున్నా. And at the same time పార్టీని ఎవరు తిట్టినా హండ్రెడ్ పర్సెంట్ దాన్ని డిఫెండ్ చేస్తా కార్యకర్తగా. మళ్ళీ తప్పును అంగీకరించి పార్టీలోకి వస్తే స్వాగతిస్తా.
ఇప్పుడు ఇలాంటి సుహృద్భావ వాతావరణం అద్దంకి దయాకర్కి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది ఉంటుంది ఉంది ఉంటుంది.
అదే రైవలరీ కంటిన్యూ అవుతుందా?
నిజంగా అసలు ఏమన్నా చిన్నవి అవి ఉన్నా మాసంటోళ్ళం ఉన్నాం కదా కల్పనకి.
చిన్న చిన్న అవి ఇవి ఉన్నాయి ఇప్పటికైతే.
అరే ఉంటే ఉన్నా కల్పనకి మాసంటోళ్ళం సిద్ధంగా ఉన్నాం కదా అన్న. ఒకటి సరే, గతంలో పెద్దలు సీనియర్లు ఎట్లుండేనో ఏ రకంగా ఉండేనో, ఈగో ఈగో అనేది ఒకటి లేదనుకో అన్న.
అంటే నేను నేను అద్దంకి దయాకర్ గారిని అడిగినప్పుడు చెప్పలేదు, కానీ మీరు కొంచెం నిజాయితీగా మనస్ఫూర్తిగా చెప్పండి.
అరే నీకు నేను ఇప్పటికీ రెండు సార్లు అడిగినావు నిజాయితీ నిజాయితీ, నేను ఏది మాట్లాడినా నిజాయితీగానే మాట్లాడతా.
ఆయన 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 ఏమన్నా ఆపుతున్నారా? పదవి రాకుండా ఆపుతున్నారా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు?
కాంగ్రెస్ పార్టీలో ఒకరికి పదవి రావాలని చెప్పని మా అధిష్టానం నిర్ణయించినాక పదవి రాకుండా ఎవరు కూడా ఆపలేరు. This is very clear. ఎందుకనంటే మా అధిష్టాన నిర్ణయం is the final decision వాళ్ళు తీసుకునేది. వాళ్ళు కూడా ఏంటంటే పార్టీ ఇంట్రెస్ట్లో పార్టీ కోసం కష్టపడే వాళ్ళకి ఎప్పుడు ఏమి ఇవ్వాలి, తల్లి స్థానంలో ఉన్న వాళ్ళకి క్లారిటీ ఉంది. అండ్ ఇక్కడ దాన్ని అడ్డుపడాలి, ఆపాలనే ప్రయత్నం చేసే వ్యక్తులు ఎవరూ లేరు.
వెంకట గారు, రాబోయే ముప్పై ఏళ్ళలో ప్రజాక్షేత్రంలో ఉంటాను, పోటీ చేస్తాను అక్కడ ఎమ్మెల్యేగా అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ కనుక మీకు సీట్ ఇవ్వకపోతే పార్టీ మారే ఛాన్సెస్ ఉన్నాయా?
ఎక్కడ
వేరే పార్టీకి బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ.
మీ ఎక్కడ పోటీ చేస్తాను నేను? నేను అప్పుడు ఏమన్నాను, కాంగ్రెస్ పార్టీ నాకు అవకాశం ఇస్తే, నేను మొత్తం మొత్తం సెంటెన్స్ చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ నాకు హుజురాబాద్కి వెళ్ళి పోటీ చేసే అవకాశం ఇస్తే తప్పనిసరిగా ఇక్కడనే ఉంటా, పోటీ చేస్తా, మీ సమస్యలు తీరుస్తా.
హుజురాబాద్ నుంచి. ఇవ్వకపోతే
అది కాక పార్టీ నాకు ఇంకేమన్నా బాధ్యతలు అప్పచెప్పినా తప్పనిసరిగా నికార్సైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలేక ఇంకెవరికన్నా ఇక్కడ టికెట్ కేటాయించిన ఆ అభ్యర్థి గెలుపు కోసం పాటుపడతానని కూడా చెప్పిన. సెంటెన్స్ చెప్పినప్పుడు మొత్తం మీరు చూసుకొని నేను ఏం చెప్పినా దాని ప్రకారం నన్ను అడగండి, ఆన్సర్ చేస్తా. నేను ఎక్కడ కూడా సింపుల్గా ఒకటి చెప్పి ఒక వ్యక్తిని దూషించి నేను ఎక్కడ కూడా మాట్లాడా. అండ్ ఇంకోటి, పార్టీ మారే పరిస్థితి ఉంటే రాజకీయాలు ఇడిచిపెడితే తప్ప నేను పార్టీలు మారే అటువంటి స్టేట్మెంట్ ఎందుకు అని అంటే, అటువంటి స్టేట్మెంట్ ఇస్తే గతంలో మాట్లాడిన వాళ్ళు ఆ రకంగా వివరించలేదు కాబట్టి ప్రజలు నమ్మే పరిస్థితి లేదు కాబట్టి
సార్ మీరు
మీరు మాట మీద ఉంటారా?
అసలు మా మాట మీద ఉంటున్నా లేదో రేపొద్దున మీకు కాలమే నిర్ణయిస్తుంది.
సార్ మీరు డాక్టర్ కదా, రాజకీయాల వైపు మీ అడుగు ఎలా మళ్ళిందంటారు? అంటే అది కుదరక ఇది అరువు తెచ్చుకున్నారా?
నేను ఎంబీబీఎస్ కంప్లీట్ చేసినానమ్మా. ఎవరైతే మా టీఆర్ఎస్ సోదరులకు కదా వాళ్ళు అడిగినట్టు మీరు కూడా ఎంబీబీఎస్, నా ఎంబీబీఎస్ కూడా ఈరోజు వేములవాడ శాసనసభ్యులుగా పోటీ చేసిన లక్ష్మీ నరసింహారావు గారి కాలేజ్లోనే, చల్మెడ ఆనందరావు కాలేజ్లోనే మెడిసిన్ కంప్లీట్ చేసిన.
ఓకే.
నా ఇంటర్న్షిప్ కూడా కంప్లీట్ అయింది. అన్న వ్యక్తులకు ఎవరైనా డౌట్ ఉన్నా మా చైర్మన్ గారు వారి వారి కాలేజే కాబట్టి కంప్లీట్ అయిందో లేదో ఆధారాలు అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు.
మరి ఇప్పుడు రాజకీయంలోకి ఎందుకు వచ్చారు?
ఇంకోటి, డాక్టర్ వృత్తికి పొలిటికల్ వృత్తికి చాలా కనెక్షన్ ఉంటుంది. డాక్టర్ వృత్తి కూడా కుల మతాలకు అతీతంగా, ఒక పేషెంట్ మా దగ్గరకు వస్తే ఆయన కులం ఏంది మతం ఏంది అని చూడకుండా మనం సర్వీస్ ఇవ్వాల్సి వస్తుంది. రాజకీయాల్లో కూడా కుల మతాలకు అతీతంగా ప్రజల సంక్షేమం కోసం పనిచేసే పరిస్థితి ఉంటుంది. చాలా దగ్గర రిలేషన్ ఉంటుంది.
మరి మీకు డాక్టర్ బల్మూరి వెంకట్ అంటే ఇష్టమా, ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ అంటే ఇష్టమా?
నాకు డాక్టర్ బల్మూరి వెంకట్ అంటేనే ఇష్టం.
ఎందుకు ఇది ఇష్టం లేదు?
ఎందుకంటే మా తల్లి ఏదైతే నన్ను మొదట కోరిన కోరిక ఒకటే, నువ్వు డాక్టర్ ఎం మెడిసిన్ నువ్వు కంప్లీట్ చేయాలని చెప్పి కోరింది. సో చిన్నప్పటికెళ్ళి కూడా నా తల్లి కోరిక తీర్చాలనే ఒక సంకల్పంతో నాకు కష్టమైన, ఎందుకంటే ఇవన్నీ చేసుకుంటూ మెడిసిన్ కంప్లీట్ చేయాలంటే చాలా కష్టం. జనరల్గా ఐదు సంవత్సరాలు అందరిది కంప్లీట్ అవుతుంది. నేను ఇవన్నీ చేసుకుంటూ నాది ఎనిమిది సంవత్సరాలు పట్టింది నా మెడిసిన్ కంప్లీట్ కానీ, eight eight and half years అయింది.
మరి ఇప్పుడు డాక్టర్గా బాధ్యతలన్నీ పక్కన పెట్టారా?
అంటే సి ఇప్పుడు నేను ఇంకా పెద్ద బాధ్యత వచ్చింది. డాక్టర్ కంటే కేవలం కొంతమంది వ్యక్తులకే నేను సాయం చేయగలుగుతా. కానీ ఈరోజు డాక్టర్లు పడుతున్న ఇబ్బందులు కూడా తెలిసిన వ్యక్తిగా, ఇప్పుడు గాంధీ హాస్పిటల్ ఉంది, ఒక డాక్టర్ మంచిగా సర్జరీ చేసినాక కూడా సంబంధించి ఆడ వెంటిలేటర్ పైపులలో ఎలుకలు కొట్టి ప్రాపర్ ఆక్సిజన్ అందక అనేక పేషెంట్లు మనం చూసినాం. అటువంటి పరిస్థితులు నాకు తెలుసు కాబట్టి డాక్టర్లు ఎవరైతే సేవ చేయాలనుకుంటారో అటువంటి డాక్టర్లకి సహకరించే ఒక గవర్నమెంట్ సిస్టంలో నేను ఉన్నాను. So this this will help more people. So నా ఎండ్ ఆఫ్ the day నా విజన్ పబ్లిక్కి సర్వ్ చేయడం. సో ఇది ఎక్కువ మందికి సర్వ్ చేయగలుగుతున్నట్టు hundred percent I'm happy. Self satisfaction అంటారు కదా, అది నాకు హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
మీ అమ్మగారికి ఎంతో ఇష్టమైన డాక్టర్ వృత్తిని పక్కన పెట్టారు కదా, మీ అమ్మగారు ఎలా రియాక్ట్ అయ్యారు?
ఈ మా అమ్మగారు ఏదైతే సంబంధించి చిన్నప్పటికెళ్ళి మాకు మెడికల్ షాప్ ఉంటే వారు bio chemist. So hundred percent doctor చూసినప్పుడు నా కొడుకు డాక్టర్ కావాలి డాక్టర్ కావాలని ఉంటుంది. అండ్ నేను రాజకీయాల్లో పోతున్నప్పుడు కూడా చాలామంది కొడుకుని ఆగం చేస్తున్నావు రాజకీయాల్లో పంపి అని మా తల్లితో చాలా ఎగతాళిగా మాట్లాడారు చాలామంది. మాట్లాడినప్పుడు బిడ్డ వీళ్ళందరికీ నువ్వు సమాధానం చెప్పాలంటే అమ్మ ఓపిక పట్ట, నేను ఒకసారి మెడిసిన్ కంప్లీట్ చేసినాక తెలుస్తుంది దాన్ని బట్టి అని చెప్పిన. కానీ దాని తర్వాత ఈ పది సంవత్సరాలు నా కష్టాన్ని చూసి, తల్లి గుణం ఎట్లుంటుంది అంటే తనకి ఎంత ఇష్టం ఉన్నా పిల్లగానికి ఏముందో లాస్ట్కి అదే కావాలని కోరుకుంటుంది. మా తల్లి కోసం నేను డాక్టర్ వృత్తి ఎట్లయితే కంప్లీట్ చేసినా, నా ఇష్టం రాజకీయాల వైపు ఉందని చెప్పి కూడా మా తల్లి ఈరోజు రాజకీయాల నుండి నా కొడుకు, నా ఆశ నా కొడుకు నెరవేర్చిండు, నా కొడుకు ఆశ నెరవేర్చుకోవడంలో నేను సహకరించాలని చెప్పి మా తల్లి ఈరోజు నేను చేసే ప్రొఫెషన్లో కంప్లీట్గా సంతోషంగా హ్యాపీగా ఉంది.
అన్న, పదేళ్ల రాజకీయ జీవితంలో ఎప్పుడైనా బా ఎందుకురా ఈ జీవితం, ఎందుకు ఈ పాలిటిక్స్ అని ఎప్పుడైనా అనిపించిందా?
ప్రతిరోజు అనిపిస్తుంది,
ఆ.
ప్రతిరోజు అనిపిస్తుంది. ఎందుకనంటే సి సిస్టంలో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ప్రాబ్లమ్స్ మనం రిజాల్వ్ చేయలేము.
ఎందుకని?
మన సొంటోనికి ఎట్లా అనిపిస్తుంది అంటే ఒక సమస్య ఉంటే కంప్లీట్ ఇట్లా డాట్ లైన్ గీయాలని అనుకుంటాం, కానీ దాంట్లో అనేకమైన ఇబ్బందులు ఉంటాయి. అది చేయలేనప్పుడు ఒక వ్యక్తి ఒక వంద మందిలో ఒక ఎనభై మందికి సహకరించి ఇరవై మంది తిడతారు, అన్న నువ్వు మాట ఇచ్చినావు, నువ్వు ఈ సమస్యను పరిష్కరించలేదు. ఇప్పుడు మొన్ననే ఉదాహరణకి G O forty six constable issue ఒకటి అయింది. నాకు చాలా తాపత్రయపడ్డాను, అరే పోయి ఆ ఇష్యూ రిజాల్వ్ చేయాలని చెప్పి సంబంధించి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి అన్నీ చేసినాను. కాకపోతే ఆల్రెడీ సెలక్షన్ లిస్ట్ పెట్టారు, ఒకరికి న్యాయం చేస్తే ఇంకోరికి అన్యాయం జరుగుతుంది, ఇంకోరికి అన్యాయం న్యాయం చేద్దామంటే ఇంకోరికి అన్యాయం జరుగుతుంది. సో అటువంటి పరిస్థితుల్లో ఏమనిపిస్తుంది, అరే ఏందిరా ఇది, ఎంత చేయాలనుకున్నా ఎంత కష్టపడ్డా కూడా మళ్ళీ ఆఖరికి తిట్లే వినాల్సి వస్తుందని హండ్రెడ్ పర్సెంట్ అనిపిస్తుంది.
ఆ రోజు మిమ్మల్ని కలిశారు కదా
ఇప్పుడు మీకు మీకు రోజు ఇది కష్టం అనిపిస్తుంది కదా అన్న, ఎట్లాగూ ప్రజలకి న్యాయం చే- మంచిగా చూడాలి, న్యాయం చేయాలి, అందరికీ మంచి చేయాలని వచ్చారు కదా, అదేదో డాక్టర్ చేసిరు కదా, అది కూడా మంచి సేవ చేసుకోవచ్చు కదా, అది కూడా ప్రజలకు సేవ లెక్కనే ఉంటుంది కదా.
అనిపించినా మనం రాత్రి వండుకొని నెక్స్ట్ డే ఇది సైకిల్. మీ మీకు అదే చెప్తున్నా, మన ఇండియన్ సిస్టంలో
అంటే ప్రతిరోజు మీరు కష్టం అనిపిస్తుంది అని అన్నారు కాబట్టి నేను అడుగుతాను.
అరే కష్టం అనేది కష్టపడొద్దు, యువకులము సంబంధించి మనమే కష్టపడొద్దు, హ్యాపీగా ఉండాలనిపిస్తే ఏమి చేయకుండా ఉన్నది సంబంధించి అమ్ముకుంటూ తాపకింత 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 అమ్ముకుంటూ తిని మంచిగా పంట సుఖంగా అనిపిస్తుంది. సుఖంగా అనిపిస్తుంది అని చెప్పి కష్టపడకపోతే ఈ మనిషి పుట్టుక మనం పుట్టి జీవితం ఎందుకు?
బల్మూరి వెంకట్ గారు, మేము అడిగిన అన్ని ప్రశ్నలకు మంచిగా సమాధానాలు చెప్పారు.
మీరు ఒక్కిరి బిక్కిరారా, నేను ఒక్కిరి బిక్కిరే అన్న.
మీ మీ విలువైన సమయం మాకు కేటాయించి బాగా పార్టిసిపేట్ చేశారు. Thank you sir.
Thank you వాళ్ళన్న, thank you.
ఇది ఇవాల్టి మనంతో మన లీడర్. నెక్స్ట్ వీక్ మరో గెస్ట్తో కలుద్దాం. This is Vali. Keep watching Manam T V. మనం ఉన్నది మన కోసం.